హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకైతే ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి అయితే పంపిస్తున్నానండి. సో మొన్నటి నుంచి అయితే టూ డేస్ అయితే పంపించలేదన్నమాట, ఈరోజు అయితే పంపిస్తున్నాను అనమాట. So first day school day రోజునే ఇలా జరుగుతుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అదేంటో చూసేయండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. అలానే ఈ ఛానల్ అనేది యూట్యూబ్ సజెస్టెడ్లోకి వెళ్ళిపోతుందండి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ డే పిల్లలకైతే స్కూల్కి పంపిద్దామనేసి మార్నింగ్ అయితే తొందరగానే లేచామండి. అయితే ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ లేవగానే స్టవ్ పైన ఒక దిక్కు అయితే రైస్ పెట్టేస్తాను అనమాట. ఇంకో దిక్కు అయితే ఇంకా కర్రీ కోసం అనేసి గోరుచిక్కుడు కర్రీ అయితే పెట్టానండి. ఇంకా అంతలోపే కొద్దిగా వేడి అయింది, ఇంకా అంతలోపే గ్యాస్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా ఏం చేద్దామా అనేసి ఆలోచించి ఇంకా మా వారైతే బయటికి వెళ్ళేసి గ్యాస్ అయితే తీసుకొచ్చాడండి. ఈరోజైతే లక్కీగా మాకైతే తొందరగానే దొరికిందనమాట గ్యాస్ అయితే. ఒక్కొక్క రోజు అయితే ఒక వన్ డే టూ డే అలా దొరకదనమాట. ఇంకా పిల్లలకైతే స్కూల్కి పంపించాలి కాబట్టి ఇంకా తొందరగా తీసుకొచ్చాడండి మా వారైతే. అయితే తెచ్చిన తర్వాత ఇంకా గ్యాస్ని అయితే ఇలా ఫిట్ చేసేస్తున్నాడండి మా హస్బెండ్ అయితే. ఆ తర్వాత ఇంకా గ్యాస్ పెట్టిన తర్వాత నేనైతే ఒక దిక్కు రైసు ఇంకో దిక్కు కర్రీ అయితే తొందర తొందరగా చేసేసానమాట. సో ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పిల్లలకైతే అది కూడా రీతు ఒక స్కూల్కి, అభి ఇంకో స్కూల్కి వెళ్ళడం అయితే జరుగుతుంది కదండి ఈరోజు. సో వాళ్ళిద్దరికైతే తొందర తొందరగా రెడీ చేయించాలి కాబట్టి ఈ ఇయర్ నుంచి మా అభికైతే నిజామాబాద్ స్కూల్లో అయితే వేస్తున్నామండి. సో డైలీ పొద్దున్న వ్యాన్కి వెళ్ళేసి ఇంకా ఈవినింగ్ వచ్చేస్తాడు కాబట్టి ఇంకా అభినైతే తొందరగా పంపించాలి. రీతుని కూడా మళ్ళీ హాఫ్ అన్ అవర్ వెనుక ముందండి, ఇద్దరినైతే తొందరగా పంపించాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా తొందర తొందరగా వాళ్ళైతే రెడీ అవ్వు అవ్వాలి అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పేస్తానండి నేను. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా ఆన్ అయిందనమాట గ్యాస్ స్టవ్ అయితే. సో ఆన్ చేసిన తర్వాత ఇంకా అభినైతే తొందరగా వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా స్నానం చేసుకోమని చెప్తే వాళ్ళ డాడీ అయితే స్నానం చేపించేస్తాడండి. ఆ తర్వాత బయట చూడండి, రీతు అయితే నాకు అసలు చెప్పకుండానే తనైతే ఎప్పటి నుంచో ఇక్కడైతే ముగ్గులు వేస్తుందండి. చూడండి, తనకు వచ్చిన చిన్న చిన్న డిజైన్స్ని ఇంకా వేసేస్తుందనమాట. ఎలాగో నేను సర్జరీ చేయించుకున్నాను కాబట్టి ఇప్పుడే కూర్చొని అంత ఓపికగా ముగ్గులు పెట్టడం కుదరదు కాబట్టి ఇంకా నాకు చెప్పకుండా తనైతే ముగ్గులు అయితే పెట్టేస్తుందండి. ఇంకా మా అత్తమ్మ అయితే బయట ఊడ్చేసి ఇలా బండలు అయితే కడిగేసి పెట్టేసిందండి. ఆ తర్వాత రీతు ముగ్గులు వేసేస్తుందనమాట. ఇంకా అందరం ఒక్కొక్క పనిని అయితే చేసేసుకున్నామండి మార్నింగ్ మార్నింగే. ఇంకా తర్వాత లోపలైతే ఇంట్లో ఎలాగో లంచ్ కోసం అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలైతే కొద్దిసేపు ఇలా రీతు ముగ్గులు పెట్టేసి తను కూడా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయిందనమాట. సో అలా ఇద్దరు పిల్లలైతే రెడీ అయిపోయారండి. ఇంకా ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది స్కూల్ డే, వర్కింగ్ డే కాబట్టి ఇంకా రెగ్యులర్గా మన టైం చేంజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే ఒక గంట లేట్ లేచినా పర్వాలేదు అనుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే ఇద్దరు పిల్లల్ని అటొక వైపు ఇటొక వైపు పంపించాలి కాబట్టి ఇంకా ఎలాగో తొందరగానే లేచే పని అయితే ఉంటుందన్నమాట. సో అందుకే ఇంకా ఇక్కడైతే అభి అయితే సెవెన్ థర్టీ వరకు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయాడండి. సో సెవెన్ ఫార్టీకి అయితే కరెక్ట్గా బస్ అతను అయితే కాల్ చేశాడనమాట వాళ్ళ డాడీకి. ఇంకా ఇక్కడ ఒక టెన్ మినిట్స్లో తొందరగా రెడీ అయిపోయి తను తినేసి కూడా ఇంకా రెడీ అయితే అయిపోయాడండి. ఎలాగో లంచ్ అయితే లేదు కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి అయితే పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేస్తున్నారండి ఇంటికైతే. సో ఈ వన్ వీక్ ఎలాగో బేసిక్సే ఉంటాయి కాబట్టి సిలబస్ అంతా తొందరగా స్టార్ట్ అవ్వదు కాబట్టి హాఫ్ డే అయితే స్కూల్ ఉంది కాబట్టి ఇంకా ఎలాగో టిఫిన్ చేసేసి వెళ్ళిపోతున్నాడండి. సో నేనైతే తొందరగానే వంట చేసేసి ఇంకా పిల్లలకైతే పెట్టేస్తానండి. సో ఇక్కడ చూడండి అభి అయితే రెడీ అయిపోయాడు. ఇంకా వాడి వాడి బ్యాగ్ అయితే నిన్నటి నుంచే రెడీ చేసి పెట్టేస్తామండి ఇద్దరు పిల్లలకైతే. ఇంకా అప్పటికే స్కూల్ వ్యాన్ అతనైతే ఫోన్ చేస్తే ఇంకా తొందర తొందరగా వెళ్ళిపోయారండి. మా రీతు అయితే ఒక హాఫ్ అన్ అవర్ గంట లేట్ వెళ్ళొచ్చు, ఇంటి పక్కనే కదా అనేసి తనైతే ఇంకా రెడీ అవ్వలేదండి. అంతలోపే స్కూల్ బస్ అతను ఫోన్ చేయగానే ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. తను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాడండి. సో ఇక్కడ చూడండి ఈరోజైతే ఫస్ట్ డే మా అభి అయితే స్కూల్ బస్ ఎక్కి ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాడండి. సో ఎలా వెళ్తాడో ఏంటో అసలు చాలా భయపడ్డామన్నమాట మేమైతే. కానీ మంచిగా తెలిసిన వాళ్ళు ఉండడంతో సేఫ్గానే వెళ్ళి వచ్చేసాడండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి మా రీతు తర్వాత ఒక గంట సేపు తర్వాత తను ఫ్రెష్ అప్ అయింది. ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అయింది కాబట్టి ఆ టైంలో అయితే మా హస్బెండ్ అయితే ఇంట్లో లేడు కాబట్టి బయటికైతే వెళ్ళాడండి వేరే వర్క్తో. ఇంకా అంతలోపు నేను ఎలా వెళ్ళాలి ఏంటి అనేసి తనైతే చాలా అలిగిందనమాట, నాకు ఎవరు తీసుకెళ్తారు అనేసి. ఇంకా నేనే ఎలాగో మెల్లిగా నడుచుకుంటూ తననైతే డ్రాప్ చేసేసి వచ్చేసానండి స్కూల్ వరకు అయితే. సో ఇలా జరిగిందనమాట ఈరోజు పిల్లల స్కూల్ డే ఫస్ట్ డే అయితే ఇలా జరిగిందండి. సో ఇదండి వీడియో. ఇంకా డైలీ రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.